హలో అందరికీ, ఈ మధ్య అయితే ట్రావెలింగ్స్ ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి బ్యాగ్ తీసుకుందామని షాప్లో అడిగితే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ చెప్తున్నారండి. ఇంకా ఇలా కాదని చెప్పేసి అంతకుముందు ఒకసారి ఆన్లైన్లో తీసుకున్నాను బ్యాగు, బాగుంది కదా అని చెప్పేసి ఈసారి కూడా అదే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. అప్పుడైతే వీడియో చేయలేదన్నమాట మీకు, ఇప్పుడు బ్యాగ్ వీడియో చేద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇదైతే ఒక ఇద్దరు ఒక టూ త్రీ డేస్ వెళ్ళడానికి సరిపోయే అన్ని బట్టలు అయితే పడతాయన్నమాట. ఇంకా బ్యాగ్ అయితే చూసేయండి. కలర్ వచ్చేసి లావెండర్ కలర్ అనమాట, చాలా బాగుంది. జిప్స్ కూడా మనకు ఏ విధంగా చూపించారో అదే విధంగా వచ్చింది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో చూస్తున్నట్టయితే నన్ను ఫాలో అయ్యి ఈ వీడియో షేర్ చేయండి, లింక్ అయితే వస్తుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కానీ ఫాలోవర్స్ కానీ కొంచెం తక్కువగా ఉన్నారు. కొంచెం టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం లింక్ అని కామెంట్ చేస్తే డైరెక్ట్ లింక్ వస్తుంది. అప్పటిదాకా వెయిట్ చేయాలన్నమాట. ఇంకా యూట్యూబ్లో చూస్తున్న వాళ్ళైతే నేను పోస్ట్లో పెడతాను, కమ్యూనిటీ పోస్ట్లో, ఇంకా అక్కడైతే చూడండి. బ్యాగ్ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ అయితే నిజంగా బాగుంది. ఇది సెకండ్ టైము సేమ్ కలర్ తీసుకున్నాను, నాకెందుకో ఈ బ్యాగ్ కలర్ అయితే నచ్చింది, ఇంకా సేమ్ కలర్ తీసుకున్నాను. చిన్న పాకెట్స్ అయితే ఇదిగోండి ఇవి రెండు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి వచ్చింది, ఇంకా ఫ్రంట్కి ఒకటి వచ్చింది అనమాట. ఇక్కడ ఇదిగోండి ఇలాగా. దీనికి వీల్స్ కూడా ఇచ్చారు. వీల్స్ కింద రోడ్డు మీద తీసుకొని వెళ్ళడానికి కూడా యూస్ఫుల్గా ఉంటుంది, మనం మొయ్యకుండా అనమాట. మీకు ఈ బ్యాగ్ నచ్చితే మాత్రం ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, ప్రోడక్ట్ నచ్చిందా లేదా అనేది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. హండ్రెడ్కి నైంటీ మార్క్స్ అయితే నేను వేస్తాను. టెన్ మార్క్స్ ఎందుకంటే కొంచెం లేట్గా డెలివరీ అయితే అయిందనమాట నాకు. ప్యాకేజింగ్ కూడా చాలా బాగుంది. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయొచ్చు కదా వెళ్తూ వెళ్తూ.